ఉప్పల్ నల్ల చెరువు వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఘాట్ను జిహెచ్ఎంసి మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ గణేష్ పండుగ సందర్భంగా గణేష్ నిమజ్జన ఏర్పాట్లను ఎల్బీ నగర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి చెరువులను, నిమజ్జన ఘాట్లను, బేబీ పాండ్స్లను సందర్శిస్తున్నట్లు తెలిపారు. గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పార్టీలకు అతీతంగా సంతోషంగా పండగ జరుపుకోవాలని అన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సమన్వయంతో పనిచేయాలని గద్వాల్ విజయలక్ష్మి అన్నారు.
మరి అట్లా ఉంటే యమునాలో గంగాలు చేస్తారు అది.
ఒక సైడ్ ఆపేయండి, తీసే దగ్గర ఆపేయండి.
దేవుళ్ళని పోవాలి. We all need to respect. ఆ చెత్త బండ్లలో కాదు, సెపరేట్ వెహికల్స్ దేవుళ్ళని తీసుకురా. అదే ఏదైనా వేరే ఉంటే మనం డెబ్రిస్ అంతా కూడా మిగిలింది వాళ్ళు తీసుకెళ్తారు. కానీ దేవుళ్ళని మాత్రం ఎట్లయితే మీరు సెపరేట్ వెహికల్స్ ఉండాలి, separate vehicles. No no will make sure. ఎందుకంటే అది మీరు చెప్పారు, మన మీటింగ్ లోపల కూడా చెప్పారు. We will not do that, we will not do that. Suggestions
కార్లో కూర్చొని నిమ్మలంగా అటు ఇటు కొడతా ఉన్నాడు.
మీకు కూడా you take suggestions, that is not అక్కడ కాంట్రవర్సీ చేసుకొని మన మన మధ్య లోపల ఇట్లుంటే బాగుండే అట్లుంటే అందరు టుగెదర్ కూర్చొని ఎక్కడ పెట్టాలి అంటే జోనల్ కమిషనర్ గారు ఓకే, మీరు ప్లీజ్ టేక్. మా ఎమ్మెల్యే గారు కూడా ఇదంతా క్లీన్ అవుతుంది.
కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. సంపత్ సంపత్ కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. సంపత్ కొంచెం వెనక్కి జరగండి, అందరూ వస్తారు, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
యూజువల్లీ విగ్రహాలు ఎట్లా అవుతుందంటే ఇక్కడ మనం చెయ్యంగానే విగ్రహాలు ఇమీడియట్ గా తీసేస్తూ ఉంటాం. సో విగ్రహాలు will not stay in pond.
చాలా మంది బొక్కలు గిక్కలు అన్ని కుండలు అవే.
యావరేజ్గా లక్షన్నర.
ఇప్పుడు అందరికన్నా ఒకటే దగ్గర మా వాళ్ళు ఎంతమంది పేర్లు
మౌంటర్ మా మౌంటర్ ఉంటాడు.
మాకంటే మరి ఇప్పుడు వాళ్ళ తమ్ముడు నా నరేందర్ తమ్ముడు పేరు ఏం పేరు? నరేందర్.
ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్స్కి, మరి పోలీస్ డిపార్ట్మెంట్, ఉత్సవ కమిటీ మెంబర్స్కి, ఇక్కడ వివిధ పార్టీల నాయకులందరికీ కూడా అండ్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ఇంకా ఎల్లుండి అంటే ఏడో తారీఖు నుండి పద్దెనిమిది సుమారు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు వరకు కూడా ఈ గణేష్ ఉత్సవాల సెలబ్రేషన్స్ కూడా మనం చేసుకోబోతున్నాము. అయితే ఈ రోజు నేను అన్ని అన్ని జోన్స్ కూడా, అంటే మూడు జోన్లు కవర్ అయింది. ఈ రోజు ఎల్బీ నగర్ జోన్ లోపల అన్ని వివిధ లేక్స్ కూడా సందర్శించడం జరిగింది. అయితే ఏ ఏదైతే మేజర్ లేక్స్, బేబీ పాండ్స్ ఇక్కడైతే ఉన్నాయో అవి ఇన్స్టా అంటే అవి మేము చూసి దాంట్లో ఏంటి సదుపాయాలు ఏవి మనకు కావాలో అన్నది మనము అన్ని అంటే నిర్వాహకుల దగ్గర నుంచి మనం ఆ సూచనలు తీసుకుని, అదే విధంగా ఈ రోజు మనం జోనల్ కమిషనర్స్కి కానివ్వండి, అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది సాఫీగా నిమజ్జనం చాలా సాఫీగా జరగాలి, ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా లేవా, అండ్ ఆల్సో ఎక్కడా కూడా హ్యూమన్ లాస్ జరగకూడదు, నిమజ్జనం లోపల అంత సాఫీగా జరిగేటట్టు చూడడానికి ఈరోజు ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే బేబీ పాండ్స్ దగ్గర అంటే ఈ నిర్వాహకులు కానివ్వండి, వివిధ మన భక్తులు కానీ వాళ్ళు కోరినట్టుగా అంటే వాళ్ళకి ఏమేమి కావాలా, క్రేన్స్ కానివ్వండి, ఇక్కడ శానిటేషన్ కానివ్వండి, ఆర్ లైటింగ్ కానివ్వండి, లేకపోతే ఆ నిమజ్జనంలో ఏ డెబ్రిస్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా సదుపాయాలు ఉన్నాయా లేవా, పెయింటింగ్స్ జరిగాయా లేవా అని చూడడానికి ఈరోజు మేము రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఎవర్ ఈసారి కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్తో అన్ని డిపార్ట్మెంట్స్తో మాట్లాడి మాకు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల ప్రకారమే ఈ రోజు మేము కూడా ఎవ్రీ పాండ్ దగ్గర కానివ్వండి, ఎవ్రీ లేక్ దగ్గర కానివ్వండి వచ్చి మేము ఇన్స్ట్రక్ట్ చేసి అదే ఇన్స్ట్రక్షన్స్ ఆఫీసెస్కి ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రతి ఒక్క భక్తులని, ప్రతి ఒక్క నిర్వాహకులు కూడా ఈ పండుగ చాలా మనందరి పండుగ కాబట్టి అందరూ కూడా చాలా ఆడంబరంగా కానివ్వండి, చాలా సంతోషంగా జరుపుకోవాలని మా మా ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకనే మీరు అందరూ కూడా మాతో సహకరించి ఇది పీస్ఫుల్గా జరిగేటట్టు, ఏ ఇబ్బందులు రాకుండా ఇది పీస్ఫుల్గా జరిగేటట్టు మేమందరం కూడా ఆశిస్తూ ఇట్లనే జరుపుకోవాలని మా కార్పొరేటర్ కాని, ఇక్కడ కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్లని కానివ్వండి, మా ఎమ్మెల్యే గాని కానివ్వండి, అందరినీ కూడా మేము కోరుతున్నాము. అండ్ వాళ్ళు ఉండి కూడా దగ్గర ఉండి కూడా ఇవన్నీ చూసుకుంటారు. Thank you.